పల్నాడు జిల్లాలో సమస్యాత్మక గ్రామాలపై జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం కుంకలగుంట గ్రామంలో సిఐ రాంబాబు ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఎన్నికల వరకే రాజకీయాలని, ఆ తర్వాత అందరు కలిసి ఉండాలని, ఎలాంటి గొడవలు వివాదాలకు పోకుండా అందరూ కలిసికట్టుగా ఉంటూ గ్రామ అభివృద్ధిలో పాల్గొనాలని చెప్పేసి అని ఆయన సూచించారు. అదేవిధంగా యువత, చదువుకునే విద్యార్థులు చిన్న చిన్న విషయాల్లో తలదూర్చి తమ అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఆయన హితవు పలికారు. పాత కేసులో ఉన్నవారు, రౌడీ షీటర్లు, అలాగే సస్పెక్టెడ్ రౌడీ షీటర్లు వారిపై ప్రత్యేక నిఘా ఉంచామని ఆయన పేర్కొన్నారు. కవాతులో నకరికల్లు, రాజుపాలెం, ముప్పాళ్ళ మండలాలకు చెందిన ఎస్ఐలు, అలాగే ఏపీఎస్పీ బెటాలియన్కి సంబంధించిన సిబ్బంది, హోంగార్డులు తదితరులు పాల్గొన్నారు. JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.